విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గురువే నమః. ఓం నమో వీరబ్రహ్మేంద్రాయ నమః. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో ఉన్నటువంటి ముక్కిళ్ళపాడు గ్రామంలో మేమందరం కూడా సమావేశమయ్యాము. ఈ సమావేశంలో సాతపల్లి శేషాచారి గారు మా యొక్క సేవ అన్నదాన సేవా సమితి ట్రస్ట్లో ఒక కుటుంబీకులుగా ఉండి వారు అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ అయ్యి తొంటి దెబ్బ తగిలి మంచంలో పడి ఉన్నారు. ఈయన్ని పరామర్శించడానికి మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. అలాగే ఈ మేమందరం కూడా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నదాన సేవా సమితిలో డైరెక్టర్గా ఉన్నాము. ఈ డైరెక్టర్లుగా ఉంటూ మాలో ఒక సభ్యుడిగా ఉండి ఈయన సేవ చేయడానికి వచ్చేటప్పుడు యాక్సిడెంట్ జరగటం వలన మాకు అందరికీ విచారం అయ్యి మేము ఇక్కడికి రావటం జరిగింది. ఈ అన్నదాన సేవా సమితిలో ప్రతి నెల కూడా ఒక 500 నుంచి 1000 మంది దాకా మేము భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ బ్రహ్మంగారి యొక్క పేరు ఫలానా ప్రతి ఒక్కరు ప్రసాదాలు భుజించి వెళ్ళటం జరుగుతుంది. ఇది కాకుండా ప్రతి పేదవాళ్ళకి కూడా ఉచిత వైద్యము, ఉచితంగా మందులు పంపిణీ చేయటం అనేది మేము అందరం కూడా సేవా దృక్పథంతో ముందుకెళ్ళి చేస్తున్నాము. ఈ సేవ చేసేటటువంటి విధి విధానాల్లో సేవ మళ్ళీ నూజివీడు పట్టణంలో ఉన్నటువంటి ముక్కిళ్ళపాడు గ్రామంలో ఉన్నటువంటి సాతవల్లి సత్యనారాయణ గారు, శేషాచారి గారు మా యొక్క విశ్వబ్రాహ్మణ కుటుంబంలో అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ అయ్యి నడుము దెబ్బ తగలటం వలన ఆయన మంచంలో పడి సిక్కు చెందారు.
శేషాచార్య.
కాబట్టి నూజివీడు పట్టణ కార్పెంటరీ యూనియన్ ప్రెసిడెంట్ అయినటువంటి శివరామకృష్ణ గారు, నూజివీడు పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులైనటువంటి చిట్టిమోజు నాగేశ్వరరావు గారు, అట్లాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క సేవా సమితి ప్రతి నెల కూడా 500 మందికి అన్నదానం చేసేటటువంటి సేవా సమితి ద్వారా పెద్దలు అందరూ వచ్చి ఈ శేషాచారి గారిని పలకరించడం జరిగింది. మనం ఆయన యొక్క బాధల్ని మేమందరం కూడా పాలు పంచుకోవడానికి ఆయన ఉన్నటువంటి బ్రహ్మంగారి యొక్క ప్రసాదాన్ని, అంటే బ్రహ్మంగారి ప్రసాదం బియ్యం, రైసు, మళ్ళీ కూరగాయలు, పళ్ళు కూడా ఆయనకి సమర్పించడం, అందరం కూడా తీసుకొచ్చి సమర్పించడం జరుగుతుంది. ఈ కామాక్షి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఈ యొక్క కుటుంబం మీద ఉండాలని పెద్దలందరూ కూడా ఆయన సకల ఆయు ఆరోగ్యాలతో ఆశీర్వదించడానికి మేమందరం కూడా ఆయన కుటుంబం వస్తున్నాం. శేషాచారి గారు ప్రతి నెల వచ్చి బ్రహ్మంగారి యొక్క సేవా సమితిలో పాల్గొని ఆయన యొక్క అన్నదానం చేయడానికి ఆయన సేవ చేసేవాడు. సాక్షాత్తు బ్రహ్మంగారే ఆయన కాపాడి ఆయన కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా సభ్యులందరం కూడా వాళ్ళ ఇంట్లో వచ్చి మేము ఆయన పర్వహించడం జరుగుతుంది. జై వీర బ్రహ్మేంద్ర స్వామి, జై గోవిందమాంబ జై.
జై.
జై వీర బ్రహ్మేంద్ర స్వామి, జై గోవిందమాంబ జై.
జై.
జై కామాక్షి అమ్మవారికి జై.
జై.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి కాలజ్ఞానం జగద్గురువులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క స్మరణ ఈ ఇంట్లో జరుగుతుంది.
జై.
జగన్మాత అయినటువంటి కామాక్షి అమ్మవారి స్మరణ ఈ ఇంట్లో జరుగుతుందంటే నూజివీడు పట్టణ విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా గర్వించడానికి విషయం ఇది. కాబట్టి మన శేషాచారి గారి ఆరోగ్యం సకల ఆయు ఆరోగ్యాలతో ఆ బ్రహ్మంగారు ఉండాలని, ఆ బ్రహ్మంగారి దీవెనలు ఈయన్ని, ఈయన కుటుంబం మీద, ఈయన యొక్క వ్యాపారాల మీద, చేతి పని మీద ఉండాలని మేము ఆశీర్వదిస్తున్నాం. పెద్దలు అందరూ కూడా ఈయన యొక్క కుటుంబానికి వచ్చి ఈయన్ని ఆశీర్వదించాలనే ఉద్దేశంతో మేము ఈ ఇంటికి రావటం జరిగింది. కాబట్టి ఈయన కోలుకొని తొందరగా ప్రతి నెల బ్రహ్మంగారి సేవకి వచ్చి ఆయన చేతులతో సేవ చేయాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఆయనకి ఆశీర్వదిస్తున్నాము. కాబట్టి బ్రహ్మంగారి యొక్క కృపా కటాక్షాలు ఈ ఇంటి మీద ఉండాలని, ఈ ఇంటి మీద, ఈ ఇంటి సభ్యుల మీద ఉంటాయని కోరుతూ మేము ఈయన్ని సకల ఐశ్వర్య మనోవాంఛ సిద్ధిరస్తు, సకల సిరి సంపదల అనుగ్రహ ప్రాప్తిరస్తు, సకల ఆయు ఆరోగ్య అభివృద్ధి రస్తు, తదాస్తు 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 తదాస్తు. జై వీర బ్రహ్మేంద్ర స్వామి, జై గోవిందమాంబ జై.
జై.